ఇక ఇటు రాయలసీమలో వచ్చేప్పటికి ముందర చిత్తూరుతోటే మొదలెడదాం. చిత్తూరులో ఆల్రెడీ చంద్రగిరి పరిస్థితి ఏంటండి? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి
భాస్కర్ రెడ్డి అంటే చంద్రగిరి గురించి మాట్లాడాలంటే
ఆయన కుమారుడు అక్కడ నుంచి
పులివర్తి నాని వర్సెస్ వాళ్ళ చెవిరెడ్డి అతను ఫైట్ గట్టిగానే జరిగింది. బట్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు గెలుస్తారు అక్కడ.
గెలుస్తారు అక్కడ.
చంద్రగిరి, పూతలపట్టు, జీడీ నెల్లూరు ఇటు సైడ్ వైసీపీకి వెళ్ళింది. చిత్తూరు టౌను, నగరి, శ్రీకాళహస్తి, పలమనేరు, మదనపల్లి, పీలేరు ఇవి టీడీపీ గెలుచుకుంటారు చిత్తూరులో.
బనగానపల్లి అండి?
కర్నూలు కదా, కర్నూలు.
కర్నూలు కిందకు వస్తుంది. రైట్ రైట్. అదే కర్నూలు
అయితే ఉమ్మ- ఉమ్మడిగా అంటే ఓవరాల్గా రాయలసీమ చూస్తే మనకు యాభై రెండు సెగ్మెంట్, యాభై రెండు నియోజకవర్గాలు.
యాభై రెండు సెగ్మెంట్లు అండి.
ఈ యాభై రెండులో ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు స్థానాలు కూటమి గెలుచుకునే అవకాశం ఉంది. ఇప్పుడు కర్నూలు ఉంది, కర్నూలులో ఒక ఆరు స్థానాలు వస్తాయి.
ఓకే.
అంటే Kurnool actually B C vote vote bank ఎక్కువ, బోయా వాల్మీకి కురుబ అంటే టీడీపీ కూడా అభ్యర్థిని సెలెక్ట్ చేయడంలో స్ట్రాంగ్గా సెలెక్ట్ చేసుకుని పెట్టింది.
రైట్.
బట్ ఇక్కడ ఏంటంటే అక్కడ ఉన్న లోకల్ లీడర్స్ మధ్య కోఆర్డినేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు ఫర్ సపోజ్ మంత్రాలయం ఉంది, రాఘవేంద్ర రెడ్డిని బోయ వాల్మీకి సంబంధించిన అతను పెట్టారు. అక్కడ తిక్కారెడ్డి టికెట్ మొన్న ఓడిపోయిన అతను వ్యక్తి ఉన్నాడు. మరి ఆ తిక్కారెడ్డిని కమ్యూనికేట్ చేసుకోవడంలో రాఘవేంద్ర ఫెయిల్ అయ్యాడు కాబట్టి ఇక్కడ అసంతృప్తి ఏర్పడి ఒక సెక్టార్ ఆఫ్ ఓట్ అనేది అంటే గెలిచే ఓట్ బ్యాంక్ అనేది షిఫ్ట్ అయిపోయింది.
Okay. It's a blessing for Balanagireddy, it has become a blessing.
Yes exactly, అంటే అదే మాట్లాడు, that is situation. But అంటే బాలనాగిరెడ్డి మళ్ళీ ఒకసారి వరుసగా గెలుచుకుంటూ వస్తూనే ఉన్నాడు.
అవును,
బట్ అతని మీద పెద్ద వ్యతిరేకత కూడా లేదు, ఎందుకంటే లోకల్లో ఎవరు పోయినా సహాయం చేసే గుణం ఉందని చెప్పారు అక్కడ కాన్స్టిట్యున్సీలో చెప్పారు.
లేదు లోకల్గా.
అండ్ గుమ్మనూరు జయరాము మనకు అట్నుంచి కర్నూలు నుంచి, ఆలూరు నుంచి, ఆలూరు కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లాలో పడ్డాడు.
గుంతకల్లు ఇటు షిఫ్ట్.
అంటే జిల్లా మారింది మీకు పక్క పక్కనే రెండు, గుంతకల్ నుంచి పక్కనే.
అదే సెగ్మెంట్స్ పక్క పక్కనే.
అతనికి సేమ్ ఇదే ఎఫెక్ట్. ఇది అక్కడ లోకల్లో వెంకట శివుడు, మధుసూదన్ గుప్తా టికెట్ ఆశించిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ ఆ సమస్య రాలే, అందరు కోఆర్డినేట్ చేసి చేశారు. ఆదోనీలు కూడా మీనాక్షమ్మకి టికెట్ రావాలి, బీజేపీకి వెళ్ళిపోయింది. కానీ బీజేపీ అభ్యర్థికి బాగా సపోర్ట్ చేసింది మీనాక్షమ్మ.
ఓకే.
అంటే వాళ్ళు చేసిన విధానాలు చెప్తున్నా.
ఈసారి ఆదోని ధర్మవరం బీజేపీ గెలవచ్చు అంటున్నారు.
ఆదోనికి ఛాన్సెస్ ఉన్నాయి. ధర్మవరం అనేది లాస్ట్ మినిట్ వరకు చెప్పలేము, ఎందుకంటే కొంత ఓటు అనేది క్రాస్ అయిందని మాకు సర్వేలో చెప్తుంది.
టైట్ ఉంది.
అంటే ఇతను ఇటు పడాల్సిన ఓటు పక్కకు పోయిందని ఒక తెలుస్తుంది. అది వాస్తవమా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఓవరాల్గా చూస్తే కర్నూలులో ఆరు నుంచి ఏడు నియోజకవర్గాలు టీడీపీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మిగిలిన అన్నింటిలో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది.
శ్రీశైలం
ఈసారి శ్రీశైలం హండ్రెడ్ పర్సెంట్
టీడీపీకి.
ప్రీపోల్లో మేము వైఎస్ఆర్సీపీ గెలుస్తూనే ఇచ్చాం. బట్ టీడీపీ వాళ్ళు బాగా చేశారు ఎలక్షన్ ఒక ఏదో మండలంలో మాత్రమే వైఎస్ఆర్సీపీ లీడ్ ఉంది, మిగిలిన అన్ని మండలాల్లో Srisailam tight hundred percent Budda Rajasekhar గెలుస్తున్నాడు.
okay.
నేను మిగిలిన కడప వచ్చేసి పది నియోజకవర్గాలు, పదిలో రెండు నియోజకవర్గం మైదుకూరు, పొద్దుటూరు సుధాకర్ కానీ మిగిలిన అన్నింటిలో వైసీపీ.
ప్రొద్దుటూరు మినహాయించి మిగిలిన అన్ని చోట్ల వైసీపీ.
కమలాపురం, జమ్మలమడుగు రెండు టైట్ నడిచినాయి. కమలాపురం కానీ జమ్మలమడుగు వచ్చే అవకాశం ఉంది యాక్చువల్గా, కానీ ఓటు సైలెంట్ ఓటింగ్ ఎడిపడిందని చెక్ చేసుకోవాలి అక్కడ.
యాక్చువల్గా బీజేపీకి.
ఇక అనంతపురం వస్తే పద్నాలుగు నియోజకవర్గాలు మనం చూస్తే పద్నాలుగులో పది టీడీపీ గెలుస్తుంది. ఇక మడకశిర, పో పుట్టపర్తి, సింగనమల ఈ మూడు నియోజకవర్గాలు కొంచెం వైఎస్ఆర్సీపీకి ఇష్టం. ధర్మవరం చెప్పాక ఇందాక మీకు కొంచెం కీన్ కంటెస్ట్.
అవును.
ఓవరాల్గా చూస్తే పద్నాలుగు. ఇక్కడ యాభై రెండు సెగ్మెంట్లలో కడప, కర్నూలు, అనంతపురం, రాయలసీమ, చిత్తూరులో
జగన్మోహన్ రెడ్డి గారు మెజారిటీ.
జగన్మోహన్ రెడ్డికి మెజార్టీ ఇప్పుడు ఇంతకుముందు వచ్చిన యాభైలో అరవైలో రాదు, ట్వంటీ ఫైవ్ థౌజండ్
మరి హిందూపురం బాలకృష్ణ గారు.
ముప్పై వేలు ఉంటుంది పైన.
సో వీళ్ళందరికన్నా బాలకృష్ణ గారికి ఎక్కువ మెజారిటీ రావచ్చు.
ఎందుకు ఇంకా ఉన్నారుగా, కొల్లు రవీంద్ర ఉన్నాడు,
నేను అనేది ఈ విఐపి సెగ్మెంట్స్.
విఐపి సెగ్మెంట్లో కావచ్చు.
పవన్ కళ్యాణ్ గారికి పాతిక వేలు అన్నారు.
టాప్ ఫైవ్లో ఉంటారు అంత, టాప్ ఫైవ్లో ఉంటారు
టాప్ ఫైవ్. ఓకే.
స్టేట్ వైడ్లో. తెలంగాణలో అంత మెజార్టీలు ఊహించారా మీరు? కొన్ని నియోజకవర్గాలు అట్లా కూడా వస్తాయి అక్కడ.
అవును, ఆ ఛాన్సెస్ కూడా ఉన్నాయా?
ఎందుకంటే వ్యతిరేకత ఎక్కువ ఉంది అక్కడ. ఒకటే అండి, మేలు ఫిమేల్ ఓటర్స్. మేల్ ఓటర్స్లో ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అందరూ టీడీపీ సైడ్ వేశారు. అదొక టెన్ పర్సెంట్ ఓట్ షేర్ ఉంది. అండ్ తర్వాత థర్టీ ఇయర్స్ లోపు ఏజ్ ఫ్యాక్టర్ ఉన్న మేల్ ఓటర్స్ ప్లస్ కొత్తగా ఓటర్స్ అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కొత్త ఫ్రెష్ ఓటర్ వాళ్ళందరూ ఎయిటీ పర్సెంట్ టీడీపీకి వేశారు.
ఓకే.
అండ్ ఫిమేల్లో ఎడ్యుకేటెడ్, అన్ఎడ్యుకేటెడ్, సంక్షేమ పథకాలు వస్తున్న ఇంట్లో నాలుగు ఓట్లు ఉన్న కాడ రెండు ఓట్లు టీడీపీకి, రెండు ఓట్లు ఇటు వేసినట్టు తెలుస్తుంది.
పెట్టుబడి.
అండ్ థర్టీ ఇయర్స్ లోపు ఉన్న ఎడ్యుకేటెడ్ ఉమెన్స్ అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూటమికి వేశారు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్. మీకు లాజిక్ క్లియర్గా అర్థమవుతుంది.
అవును.
అంటే ఇవన్నీ క్యాల్కులేట్ చేసుకుంటే ఏంటంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గవర్నమెంట్ ఫామ్ చేయడానికి ఎక్కువ స్కోప్ ఉందనేది ఒక మా అంచనాలు క్లియర్గా ఉన్నాయి. వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్షంలో స్ట్రాంగ్గా ఉండబోతుంది. మరి అంతగాని ముప్పై నలభై నియోజకవర్గాలు అయితే వాళ్ళు గారు అరవై నుంచి డెబ్బై మధ్యలో ఒక ఫిగర్ ఉంటుంది.
ఎవరు గెలిచినా మెజారిటీస్ భారీగా ఉంటాయా అంటారా? మెజారిటీ
చెప్తున్నాగా మెజారిటీస్ కొన్ని నియోజకవర్గాల్లో మాత్రం ముప్పై నలభై యాభై వేలు దాకా ఉంటుంది.
కొన్ని సెగ్మెంట్స్.
కానీ మిగిలిన వాళ్ళందరూ ఎవరు గెలిచినా ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు టైట్, బాగా టైట్గా నడిచింది.
ఓకే, టైట్ టైట్ మీద నడిచినాయి. సో ఓవరాల్గా పిక్చర్ ఇది. పార్లమెంట్ సెగ్మెంట్లో నెంబర్ చెప్పండి, కూటమికి ఎన్ని తెచ్చుకుంటుంది వైసీపీ?
పార్లమెంట్లో మేము ప్రీపోల్కు ముందు అరకు, కడప, రాజంపేట, నంద్యాల, తిరుపతి ఈ ఆరు పార్లమెంట్లు వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని అనుకున్నాం. కానీ ఇప్పుడు అరకు కూడా కొంచెం ఎంప్లాయీస్ అందరూ కూడా బీజేపీకి వేసినట్టు తెలుస్తుంది అక్కడ కూటమి. సో అరకు ఒకటి తీసేస్తే మిగిలిన ఆరు పార్లమెంట్లలో వైఎస్ఆర్సీపీ పంతొమ్మిది నుంచి అటు పద్దెనిమిది కానీ పంతొమ్మిది కానీ టీడీపీ గెలిచే అవకాశం ఉంది. ఇక బీజేపీ పోటీ చేసిన ఆరు పార్లమెంట్లలో వాళ్ళు మూడు గెలుస్తున్నారు. ఇది
రాజమండ్రి, నర్సాపురం అండ్
అనకాపల్లి, నర్సాపురం, రాజమండ్రి ఈ మూడు పార్లమెంట్లు గెలుస్తుంది.
అనకాపల్లి, రాజమండ్రి, రాజమండ్రి రాజమండ్రి మన కిరణ్ కుమార్ రెడ్డి గారు రాజంపేట టఫ్ అంటారా?
అంటే అక్కడ జరిగింది ఏంటంటే అసెంబ్లీ అభ్యర్థులే కొంతమంది అతన్ని మోసం చేసినట్టు తెలిసింది. ఎందుకంటే కొంచెం వాళ్ళ మధ్య కోఆర్డినేషన్ రాకపోవడం అనేది అక్కడున్న ఏడు నియోజకవర్గాల గురించి మనం క్లియర్గా మాట్లాడదాం త్వరలో. దాని ఎవిడెన్స్ కూడా మనం పెట్టే ప్రయత్నం చేద్దాం.
అదే. Sure sure.
ఎందుకంటే ఆ లోకల్ అసెంబ్లీ అభ్యర్థికి పార్లమెంట్ అభ్యర్థికి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చి ఉమ్, అసెంబ్లీ అభ్యర్థులే కొంతమంది కావాలని ఓటుని క్రాస్ చేయించినట్టు సర్వేలో క్లియర్గా స్పష్టంగా తెలిసింది.
రైట్.
సో అవన్నీ మనం మాట్లాడదాం తర్వాత.
Sure sure right sir. Janasena out of twenty one
Twenty వన్లో పద్నాలుగు కానీ పదిహేను కానీ గెలుస్తుంది.
అండ్ రెండు ఎంపీ స్థానాలు గెలుచుకుంటుంది.
రెండు ఎంపీ స్థానాలు గెలుస్తుంది.
హ్మ్.